అందరికీ నమస్కారం. Welcome to our channel Sasi foods and crafts. ఈరోజు మనం సంవత్సరం పైన నిలువుండే ఉసిరికాయ తొక్కుని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఉసిరికాయలు ఎక్కువగా ఉండే ఈ సీజన్లో ఇలా తొక్కు చేసుకొని స్టోర్ చేసుకున్నామంటే సంవత్సరం మొత్తం పాడవకుండా ఉంటుంది. ఈ తొక్కుతో మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చడి చేసుకోవచ్చు, పులిహోర కూడా చేసుకోవచ్చు. మరి usirikaya thokku ఎలా చేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం ఒక కేజీ ఉసిరికాయలు తీసుకుంటున్నాను. ఇవి నాటు ఉసిరికాయలు, హైబ్రిడ్వి కాదు. హైబ్రిడ్ అంటే పెద్దగా ఉంటాయి, గ్రీన్ కలర్లో ఉంటాయి. వీటిని ఉప్పు నీటితో కడిగేసి తడి లేకుండా ఒక క్లాత్తో తుడిచి ఫ్యాన్ గాలికి కానీ ఎండలో కానీ కాసేపు ఆరనివ్వాలి. ఉసిరికాయలు తడి లేకుండా చూసుకోవాలి, లేకపోతే పాడైపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. ఒక కేజీ ఉసిరికాయలకి ఒక వంద గ్రాముల సాల్ట్, పసుపు, నాలుగు నిమ్మకాయలు తీసుకోవాలి. నిమ్మకాయలు ఎందుకో నేను తర్వాత చెప్తాను. ఇప్పుడు ఇలా రోట్లో దంచుకునే వాళ్ళు రోట్లో దంచుకోండి, లేకపోతే ఉసిరికాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో కూడా వేసుకోవచ్చు. అలాంటప్పుడు మిక్సీ జార్ని తడి లేకుండా ఎండలో కాసేపు ఆరనివ్వండి. ఈ విధంగా ఉసిరికాయల్ని వేసుకొని దంచుకుంటూ ఉండాలి. సాల్ట్ని కొద్ది కొద్దిగా వేసుకోవాలి, అంతా ఒకసారి వేసుకోకుండా. ఈ విధంగా దంచుకుంటూ ఉండాలి. ఇలానే కాయలు ఒకటొకటిగా వేసుకుంటూ ఉండాలి. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్ పసుపు వేసుకొని ఈ విధంగా దంచుకోవాలి. మధ్య మధ్యలో కాయలు యాడ్ చేసుకుంటూ దంచుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో ఉప్పు వేసుకుంటూ కాయలు వేసుకుంటూ కొద్ది కొద్దిగా దంచుకోవాలి. ఇలా పచ్చగా ఉన్న వాటిని తీసేసుకోవాలి. ఇవి విత్తనాలు, ఇవి ఉన్న పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఈ విధంగా బాగా దంచుకున్న తర్వాత నిమ్మకాయలు చెప్పాను కదా, ఈ నిమ్మకాయల్ని పిండుకోవాలి. నిమ్మకాయలు ఎందుకు అంటే నిమ్మకాయ రసం వేస్తే కలర్ పోకుండా ఉంటుంది, లేకపోతే నల్లగా అయిపోతాయి. అప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, బయట ఉన్నా కూడా కలర్ ఏమాత్రం పాడవకుండా ఇలానే ఉంటుంది. ఒకసారి బాగా కలిపేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మనకు ఉసిరికాయలు సంవత్సరం అంతా దొరకవు కాబట్టి ఇలా చేసుకొని స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చడి చేసుకోవచ్చు, పులిహోర చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న ఉసిరి తొక్కుని మనం ఒక గ్లాస్ జార్లో స్టోర్ చేసుకోవాలి. స్టీల్ వాటిల్లో స్టోర్ చేసుకోకండి.
ఈ ఉసిరికాయ తొక్కుతో పచ్చడి ఎలా చేసుకోవాలో ఇంకో వీడియోలో చూపిస్తాను.
మనకు ఎలాగో కాఫీ కొనుక్కుంటాం కదా, ఆ జార్లు ఎలానో అలానే ఉంటాయి. వాటిల్లో వేసేసుకున్నామంటే ఒక కిలో కరెక్ట్గా సరిపోతుంది. ఇలా స్టోర్ చేసుకొని మూత పెట్టేసుకున్నామంటే సంవత్సరం కాదు రెండు సంవత్సరాలైనా సరే పాడవకుండా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.